రబీకి సంబంధించి సోయింగ్ సోయింగ్ ఇప్పుడు స్టార్ట్ అయింది. చాలా ప్లేసెస్లో ప్యాడీ మనం వర్క్ సోయింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి మనం లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి కొంత అబ్జర్వ్ చేస్తున్నాం. చాలామంది రైతులు ఈ కేజ్ వీల్స్తో, ట్రాక్టర్తో సహా కేజ్ వీల్స్ని తీసుకొని మెయిన్ రోడ్ మీదకి రావటం, లేకపోతే కేజ్ వీల్స్ని అలాగనే రోడ్ల మీద రన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మనం నోటీస్ చేసింది ఏంటంటే, బీటీ రోడ్లు కానీ లేకపోతే సీసీ రోడ్లు, ఎస్పెషల్లీ బీటీ రోడ్స్ చాలా వరకు డ్యామేజ్ అవుతున్నాయి అనమాట. మనం లాస్ట్ టూ ఇయర్స్లో చాలా రోడ్లు వేయడం జరిగింది. బీటీ కానీ, సీసీ కానీ, లేకపోతే వాటిని మెయింటెనెన్స్ కానీ చాలా వరకు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కేజ్ వీల్స్ తీసుకొని రావడం వల్ల చాలా రోడ్స్ అనేవి డ్యామేజ్ అవుతున్నాయి. ఒక్కసారి రోడ్ డ్యామేజ్ అయిందంటే అది ఎట్లా డ్యామేజ్ ఇంకా పెరుగుతూ పోతుంది. సో we request రైతులు, ఎస్పెషలీ ప్యాడీ రైతులు ఏంటంటే, కేజ్ వీల్స్ మీరు దయచేసి రోడ్డు మీదకి తీసుకొని రావద్దు. ఆల్రెడీ లాస్ట్ రెండు సీజన్స్ కూడా మేము కమ్యూనికేట్ చేస్తున్నాము, మీరు చాలా కోఆపరేట్ చేస్తారు. బట్ ఈ సీజన్లో కూడా మీ రిక్వెస్ట్, మీ సైడ్ నుంచి కూడా కొంత కోఆపరేషన్ కావాలి. కేజ్ వీల్స్ రోడ్డు మీద తీసుకొని రావద్దు. దానివల్ల రోడ్స్ అనేది ప్రొటెక్ట్ చేసుకుంటాము. అదే కాకుండా కొంత కొన్ని ప్లేసెస్లో రిపీటెడ్గా చెప్తున్నా కానీ కొంతమంది ఫార్మర్స్ ఇట్లా రోడ్డు మీద కేజ్ వీల్స్ తీసుకొని వస్తున్నారు. దాంట్లో రోడ్లు డ్యామేజ్ అవుతున్నాయి. సో అందుకే మేము ఆ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, ఇన్ఫ్యాక్ట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఆథరైజ్ చేయమని జ- చేయడం జరిగింది. అట్లా ఎవరైనా కేజ్ వీల్స్ తీసుకొని వస్తే వాళ్ళకి ఫైన్ వేయడం కానీ ఏమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టైం ఎవరైనా వస్తే ఫైవ్ థౌసండ్ రూపీస్, తర్వాత ఆ, రెండోసారి కూడా మళ్ళీ వచ్చారంటే టెన్ థౌసండ్, తర్వాత రిపీటెడ్ చేశారంటే వాళ్ళు మనం సీజ్ చేయడం కూడా చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి అందరి ఫార్మర్స్ కోఆపరేట్ చేయగలరు.
డిసెంబర్ ముప్పై ఒకటి న్యూ ఇయర్ ఈవ్ స్పెషల్ ఆఫర్లు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని centenary colony Rajasthan sweets and bakery నూతన సంవత్సరానికి ప్రత్యేక ఆఫర్లతో కస్టమర్లను ఆహ్వానిస్తోంది. డిసెంబర్ ముప్పై ఒకటి సందర్భంగా కేకులు, పేస్ట్రీలు, స్వీట్స్, కుకీస్, బ్రెడ్ ఐటమ్స్, స్నాక్స్పై ప్రత్యేక రాయితీలు అందుబాటులో ఉన్నాయి. ఫ్యామిలీ పార్టీలు, ఫ్రెండ్స్ గ్యాదరింగ్స్, బర్త్డేలు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కు కావలసిన అన్ని రకాల రుచికరమైన ఐటమ్స్ ఇక్కడ లభిస్తాయి. నాణ్యమైన పదార్థాలతో, తాజా తయారీతో ప్రత్యేకంగా సిద్ధం చేసిన కేకులు కస్టమర్లను ఆకట్టుకుంటున్నాయి. ముందస్తు ఆర్డర్లకు కూడా ప్రత్యేక సౌకర్యం కల్పించారు. షాప్ టైమింగ్స్: ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు. కాంటాక్ట్: ఏడు ఏడు తొమ్మిది నాలుగు ఎనిమిది ఒకటి ఆరు మూడు సున్నా రెండు. ఈ డిసెంబర్ ముప్పై ఒకటి మిస్ అవ్వకండి. రుచి, నాణ్యత, ఆఫర్లకు సరైన address Rajasthan sweets and bakery. నూతన సంవత్సరాన్ని తీపి రుచులతో ఘనంగా ప్రారంభించండి.